హిందూపురంలో వైఎస్సార్సీపీ కార్యాలయంపై దాడి ఘటనకు నిరసనగా గుంటూరులో ఆందోళన జరిగింది. వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలు అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైఎస్సార్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఆఫీస్ దాడి కేసును రీఓపెన్ చేసి మరీ అక్రమ అరెస్టులు చేస్తున్న కూటమి ప్రభుత్వం వైఎస్సార్సీపీ కార్యాలయంపై జరిగిన విధ్వంసం విషయంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తుందని అన్నారు. హిందూపురం వైఎస్సార్సీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన వారిపైన దాడి చేశారు. గతంలో టీడీపీ కార్యాలయంపై దాడి జరిగితే ఆ కేసును రీఓపెన్ చేసి మరీ అమాయకులను జైలుకు పంపించారు. కేవలం మీ ఆఫీస్ పై దాడి జరిగిందని వేధింపులకు దిగారు. మరి ఇప్పుడేం చేస్తుందని ఏంటని వారు సూటిగా ప్రశ్నించారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. Down down Balayya, down down Balayya, Balayya. ఇదే మీ రాజ్యం, ఇదే మీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిన్న అనుకొని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయటం జరిగింది. ప్రధానంగా ఈ నిరసన వ్యక్తం చేయటానికి గల కారణం, నిన్నగాక మొన్న హిందూపురంలో వైసీపీ కార్యాలయం మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు దాడి చేయటం, మా ఆఫీసును ధ్వంసం చేయటం, దానితో పాటు అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేయటం మనం విజువల్స్లో చూశాం. ఆ తర్వాత ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నిన్న వైసీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం టీవీలో చూశాం. అప్రజాస్వామికంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా వైసీపీ భావిస్తుంది, రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం ఆఫీసు మీద రాళ్లు వేశారని, దాడి చేశారని ఎప్పుడో మా ప్రభుత్వంలోనే కేసు పెడితే మళ్ళా ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును రీఓపెన్ చేసి దానిలో సెక్షన్లు మార్చి చాలామంది ఇన్నోసెంట్స్ని తీసుకువెళ్ళి కొట్టడం, బెయిల్ రాకోకుండా నిరోధించటం, నెలలు తరబడి వారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచేందుకు పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే మీ ఆఫీస్ మీద ఏదో దాడి జరిగిందని చెప్పేసి మమ్మల్ని అంత వేధించే ప్రయత్నం చేశారే.
మరి ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు మితిమీరిపోతున్నాయి. వాళ్ళు గెలిచి సంవత్సరంన్నర అవుతుంది. ప్రజల మీద కానీ ప్రజల కోసం మంచి చేయటానికి కానీ ఎక్కడా కూడా ఆలోచన విధానాలు కానీ లేకపోతే రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేద్దామని చెప్పి ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. వాళ్ళకొక్కటే, ఏ నియోజకవర్గంలో బలపడి ఉన్నారో, ఏ నియోజకవర్గంలో వాళ్ళు బలహీనంగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళు గుర్తించారో అప్పుడు అక్కడ దాడులు, నిన్న జరిగిన హిందూపురం దాడిలో మీరు చూస్తున్నారు మరి ఏ విధంగా బాలకృష్ణ గారు మరి దాదాపుగా యాభై మందిని పంపించి ఆఫీస్ని మరి ఎలా ఇది చేశారో మీరు అందరు చూశారు. ఎందుకు ఈ సంస్కృతిని ఇంకా పెంచుకుంటా పోతున్నారు? ఏ ఎందుకు మీకు భయం పట్టుకుందా? ఇన్నిసార్లు గెలిచి మళ్ళీ హిందూపురం ఉన్న ఇన్ఛార్జ్ మీదో లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడి చేస్తే మిగతా వాళ్ళు ఎవరు బయట రాకుండా ఉంటారని చెప్పి మీరు చేస్తున్న ప్రతి ఒక్క అరాచకం కానీ మీరు చేస్తున్న ప్రతి ఒక్క ఇబ్బంది కానీ గుర్తుపెట్టుకుంటున్నాం. ఎక్కడ కూడా మర్చిపోయే పరిస్థితులు లేరు. మర్చిపోవడానికి సర్లే పోనీలే అని చెప్పి ఎక్కడైనా మేము ఊరుకున్నా కూడా మళ్ళీ దానికి మించి ఇంకా దాడులు చేస్తా ఉన్నారు. ఆ సంస్కృతిని పెంచుతానే ఉన్నారు కానీ ఎక్కడా కూడా తగ్గించే పరిస్థితుల్లో లేరు. దీని విధంగా ప్రజల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కడ